నమస్తే, welcome to today news.
గరుడ ఫౌండేషన్ ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంట్ను ప్రారంభించిన గిరటి చెంచయ్య యాదవ్. తెలుగు యువత నియోజకవర్గ అధ్యక్షుడు గిరటి చెంచయ్య యాదవ్ గరుడ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నాలుగో వార్షిక క్రికెట్ టోర్నమెంట్ను ఘనంగా ప్రారంభించారు. ఈ టోర్నమెంట్ యువతి యువకుల ఉత్సాహాన్ని పెంపొందించడానికి, సమాజంలో క్రీడా సంస్కృతిని ప్రోత్సహించడానికి ఒక మైలురాయిగా నిలుస్తుంది. ప్రారంభోత్సవ సందర్భంగా గిరటి చెంచయ్య యాదవ్ మాట్లాడుతూ, క్రీడలు మన ఆరోగ్యానికి, శారీరక మానసిక బలం కోసం అత్యంత అవసరమైనవి అని చెప్పారు. టోర్నమెంట్లో పాల్గొనే ప్రతి క్రీడాకారుడు క్రీడా స్ఫూర్తితో సమిష్టిగా పనిచేసి గెలుపు సాధించేందుకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. గరుడ ఫౌండేషన్ క్రీడా కార్యక్రమాలను మరింత విస్తరించడంలో కట్టుబడి ఉందని, ఈ టోర్నమెంట్ యువతలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించడమే ప్రధాన లక్ష్యమని చెప్పారు. ఈ కార్యక్రమంలో డక్కిలి మండల తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి బల్లం కుమార్, పల్లిపాడు గ్రామ కార్యదర్శి కండే రాజయ్య, వెల్ఫేర్ కార్యదర్శి కుమార్, నిర్వాహకులు చెల్ల రఫీ, గల్లా కిషోర్, తిరణం రవిచరణ్ గుంజి తదితరులు పాల్గొన్నారు. ఈ టోర్నమెంట్ లో ఇరవై ఐదు జట్లు పాల్గొంటున్నాయి. యువకులు, గ్రామ ప్రజలు ఈ టోర్నమెంట్ ను విజయవంతంగా నిర్వహించేందుకు ఎల్లప్పుడూ సహకరించాలని ఆకాంక్షించారు. భవదీయులు Giriti Chenchaiah Yadav, phone number eight five double zero three nine eight three seven.
చెట్టును తీసుకో. పట్టుకున్నా. అలానే ఫోటోలు కూడా కొట్టు.
ఇక్కడ ఉండాలిరా నువ్వు, మళ్ళీ వెనక్కి వెళ్తే.
ఫోటోలు కూడా తీసా.
ఉమ్.
నువ్వు కాదు, తీసినావు లేదు.
తీసానా?
ఇంగ్లే మామ చూడు.
ఏం బాల్ రిదా?
లెగ్గేం పేరు నా బెటరా బెటర్ కుట్టి.
చెట్టును తీసుకో. పట్టుకున్నా. అలానే ఫోటోలు కూడా కొట్టు.
ఇక్కడ ఉండాలిరా నువ్వు, మళ్ళీ వెనక్కి వెళ్తే.
ఫోటోలు కూడా తీసా.
ఉమ్.
నువ్వు కాదు, తీసినావు లేదు.
తీసానా?
ఇంగ్లే మామ చూడు. లెగ్గేం పేరు నా.
మండల ప్రధాన కార్యదర్శి అయినటువంటి కుమార్ గారు మాట్లాడుతూ.
బాలాయపల్లి మండలం పల్లిపాడు గ్రామంలో గరుడ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నాలుగో ఏడాది నిర్వహిస్తున్న క్రికెట్ టోర్నమెంట్కు విచ్చిన క్రీడాకారులకు, క్రికెట్ అభిమానులకు అందరికీ నా అభినందనలు. ఈ బిజీ షెడ్యూల్లో పిల్లలు ఫోన్లు, కంప్యూటర్స్ అంటూ పరుగులు తీస్తున్న ఈ రోజు ఫిజికల్ గేమ్స్ కూడా ఆడాలని ఈ పండగ సెలవుల్లో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం చాలా మంచి శుభ పరిమాణ పరిణామం. దీంతో పిల్లకాయలు, యువకుల్లో వచ్చి ఒక జట్టు యొక్క ఆట, ఇందులో పదకొండు మంది కష్టపడితేనే జట్టు విజయం సాధించడం జరుగుతుంది. కొంతమంది బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్ అన్ని రంగాల్లో రాణించాలా, అప్పుడే విజయం సాధించవచ్చు. దీని ద్వారా యువతలో సత్సంబంధాలు మెరుగుపడి బాగుంటుందని నా ఉద్దేశం. యువత క్రికెట్ అలాగనే వివిధ రకాల గేముల్ని ఆడుతూ రాష్ట్ర, జాతీయ స్థాయిలో మంచి బహుమతులు రాష్ట్రాలకి, దేశానికి తీసుకురావాలని కోరుకుంటున్నాను. అందరికీ ముందుగా పొంగల్ శుభాకాంక్షలు.
ఉద్దేశించి ఒక రెండు మాటలు.
లేదు లేదు.
ఉమ్.